బావా, ఈరోజు నేను కర్రీ చేయలేదు,
ఎందుకు
లేట్ అయిపోయింది. లేటుగా లేచినా కర్రీ చేయలే, రైస్ ఒక్కటే పెట్టేస్తున్నా. కర్రీ బయట తీసుకొని తినేసి.
కర్రీ బయట తీసుకుని తినాలనా? మొన్న బయట తిన్నందుకే కదా బయట తిన్నావు, నేను తిన వండను అది అని మాట్లాడినావు, మళ్ళీ ఈరోజు బయట తినమంటున్నావా?
లేదు లేదు లేదు, ఒకరోజు తినేసి బయట. లంచ్ అయితే అన్నం ఒకటి పెట్టేస్తున్నా, తినేసి.
ఏ అన్నం ఒకటే తినేస్తున్నా ఇప్పుడు? మాట అంటే మాట, మాట మీదనే ఉంటుంది. నేను తిన బయట. నువ్వు వండు, కూర వండు ఇప్పుడు నాకు.
అబ్బా తినేసేయి ఒక్క రోజుకి.
లేదు లేదు, నాకు నువ్వు
అబ్బా ప్లీజ్ తినేసి. ఇప్పుడు కూరగాయలు ఏం తేలే, టమాటా ఒక్కటే ఉంది ఇంట్లో.
కూర వండాల్సిందే, నేను పెట్టుకొని పోవాల్సిందే. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు కదా, కూర అయితే కావాలి.
అనవసరంగా అన్నామన్నా, లేదంటే మంచిగా వెళ్ళేవాడు బయట తినడానికి. సరే మరి బయట వంకాయలు ఉన్నాయి తెంపుకొస్తా,
అప్పా తెంపుకొచ్చి ఆ కూర వండి పెట్టు.
అవి వండేస్తా మరి.
బయట తినమా, బయట తింటేనే ఒప్పుకోవు, మళ్ళీ ఇంటికాడనే పెడతా అంటావు, మళ్ళీ వండవు.
ఈ ఒక్కరోజు తినొచ్చు కదా,
రాకి అంతే కదా, ఇట్లే చేస్తుంది మమ్మీ ఊకే, అంతే కదా.
ఈ ఒక్కరోజు తినొచ్చు కదా.
నేను తినా, మాకు ఇంట్లో ఫుడ్డే కావాలి ఇప్పుడు. బయట ఫుడ్ తింటే పడతలేదు. ఇప్పుడు ఆ వంకాయలు ఒక్కటే రెండైనా సరే నాకు నాకు ఒక్కరి కోసమైనా వండు.
ఏ బుట్ట
నువ్వు అవసరమైతే ఈరోజు ఉపవాసం ఉండేసాను.
నేనా? సరే బుట్ట ఏది? అక్కడ ఉంది బుట్ట. దా
కూరగాయలు లేవా? కూరగాయలు లేకనే ఉండలేదా, లేకపోతే కూరగాయలు ఏం లేవా? ఇక ఇన్ని టమాటాలు ఉన్నాయి, మనం రెండు కిలోల టమాటా తీసుకొచ్చిన, దోసకాయలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉన్నాయి.
టమాటా.
ఆ చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు ఉన్నా కూడా కూర వండకుండా బయట తినమని చెప్తుంది. మీ ఇంట్లో కూడా ఇట్లే చెప్తున్నారా మీ వాళ్ళు?
లేటుగా లేచిన ఈరోజు, తినొచ్చు కదా ఈ ఒక్క రోజుకి.
కావా పోయి వండు, నీకు మంచిగా చెప్తే అయినా.
పాన్ అయ్యేసరికి ఈ టైం అయింది, మొత్తం కడిగి ఇదంతా చేసేసరికి. ఇదంతా కడగానికనే నలభై నిమిషాలు పట్టింది నాకు. లేటుగా లేచిన తినొచ్చు కదా ఈ ఒక్క రోజుకి. ముగ్గు చూడు, మంచిగా పొద్దుగా లేచి పని చేస్తే.
ఓ అమ్మ, నువ్వుగాకేసినావు ఈ ముగ్గు అయితే. లోకం మీద ఎవ్వరేస్తలేరు ఈ ముగ్గు. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు కూడా ఎంత perfect. Hello, good morning Hyderabad.
ఇది చూడు, చూడు.
నా మనసుకు చెప్పింది గుడ్ మార్నింగ్, వయసుకు చెప్పింది గుడ్ మార్నింగ్. ఇంకెంత దూరం పోతున్నావు?
మరి చెట్లు ఏడున్నాయి?
తొందరగా తీసుకురా, లేట్ అవుతుంది.
నిజంగా అందుకే నీతో ఏమనొద్దు.
ఆడికైనా చూడు, నువ్వు అక్కడ వీడియో తీసే లోపు నేను తెంపేసిన ఫాస్ట్ ఫాస్ట్గా. చెట్లు చూడు అసలు ఫ్లవర్స్, లైట్ పింక్ కలర్ ఒకటి, వైట్ ఒకటి, రెడ్ కూడా ఉంది. అగో ఇక్కడ మొన్న అయితే ఈ చెట్టు ఉంది కదా బావా, ఈ చెట్టుకి ఎన్ని అంటే ఒక నాలుగైదు ఫ్లవర్స్ వచ్చినాయి అసలు, భలే అనిపించింది. పొద్దుగాల అది కడిగేటప్పుడు వాటర్ పట్టేస్తున్నా దీనికి, చెట్లు మంచిగా ఎగురు వస్తున్నాయి. సరే ఆగు, కనిపిస్తున్నాయి నీకేమన్నా? వంకాయలు కనబడుతున్నాయా?
నీ
టైం అవుతుందంటావు మళ్ళా.
నీ పని అది, నా పని కాదుగా.
Sadist. The hi friends, welcome to my channel. చూడండి, ఒక్కరోజు కూర వండకపోతే ఇప్పటికిప్పుడు వంకాయలు తెంపించి వండి పెట్టాలంట. ఒకరోజు బయట తింటే ఏమైతే తినొచ్చు కదా. మన అన్నందుకు ఈరోజు పనిష్మెంట్, నాకు పనిష్మెంట్ ఈరోజు.
చాలు వండి పెట్టు ఫస్ట్.
పెడతాలే. నా ముగ్గు వీడియోది చూపి, నా ముగ్గు చూపి.
ఏమున్నా ఇలా ఇది ముగ్గేనా?
ఏది నాకు వచ్చింది
నాకు అనిపిస్తుంది ముగ్గులాగా అనిపిస్తలేదు ఇది.
ఆడనే దింపాల్సింది.
త్రీ
బా red flower, happy Valentine's Day అయిపోయిన తర్వాత.
I love you.
కానీ తెంపనిది వద్దు, బాగుంది కదా చెట్టుకి ఉండని, అంత అందంగా ఉంది, అది ఎట్లా తెంపుతాం చెప్పు.
ఏ సరే ఉండదు మళ్ళీ.
సో ఇది కూడా ఇంకోసారి హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
ఎన్నిసార్లు చెప్పాలి? ఒకసారి చెప్పడమే ఎక్కువ.
ఈడ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అన్నిసార్లు చెప్తా.
నువ్వు పదే పదే.
ఈడ కూడా ఉంది happy Valentine's day.
Same to you.
So అయిపోయిన తర్వాత చెప్పుకుంటున్నాం మేము,
ఎప్పుడు చెప్పుంటే అప్పుడే.
అంతే. పద ఇక లేట్ అవుతుంది వంట చేస్తే.